అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట ఇరవై రెండవ భాగము. రచయిత వేదస్విని గారు. దేవు మనసులో కూడా చాలా భయంగా అనిపిస్తూ ఉంటుంది, వీరికి ఏమవుతుందో ఏమోనని. మనసుని ఐసీయూ బయట వెయిట్ చేస్తూ డాక్టర్స్ ఏం చెప్తారా అని, తన వీరకి ఏమీ కాకూడదు అని భయపడుతూ కింద కూలబడి ఏడుస్తూనే ఉంటుంది. సిస్టర్ మనస్వినికి ఫస్ట్ ఎయిడ్ చేయాలని దగ్గరికి వచ్చినా కూడా ప్లీజ్ నాకేం కాలేదు, ముందు నా వీర సంగతి చూడండి అంటూ చేతుల నుండి రక్తం కారుతున్నా కూడా తనకి ఫస్ట్ ఎయిడ్ చేయనివ్వడం లేదు మనస్విని. అప్పుడే రాజేంద్ర చక్రవర్తి దేవులు హడావుడిగా హాస్పిటల్కి చేరుకుంటారు. రాజేంద్ర చక్రవర్తి దేవులు కింద కూలబడి ఏడుస్తున్న మనస్విని చూస్తారు. వాళ్ళని చూసిన మనస్విని ఏడుస్తూ లేచి రాజేంద్ర చక్రవర్తి దగ్గరకు వస్తూ, అంకుల్ వీర, అంకుల్ వీర, వీరకి ఏమి కాదు కదా అని అంటూ ఉంటుంది. మనస్విని రాజేంద్ర చక్రవర్తి వీరకి యాక్సిడెంట్ అయ్యింది అన్న బాధలో మనస్విని కోపంగా చూస్తూ చెయ్యి అడ్డుగా పెట్టి తన దగ్గరికి రావద్దు అన్నట్లు సైగ చేస్తాడు. మనస్విని రాజేంద్ర కోపానికి భయపడి అక్కడే ఆగిపోతుంది. అప్పుడే డాక్టర్స్ ఐసీయూలో నుండి బయటికి వస్తారు. రాజేంద్ర చక్రవర్తి టెన్షన్గా వీరికి ఎలా ఉంది డాక్టర్స్ అని అడుగుతాడు. డాక్టర్స్ కాస్త బాధగానే చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నారు వీరాన్స్ చక్రవర్తి గారు. బ్లడ్ కూడా చాలా లాస్ అయింది, బ్లడ్ ఎక్కిస్తున్నాము. తలకి మాత్రం చాలా పెద్ద గాయం తగిలింది. మేము ట్రీట్మెంట్ చేస్తున్నా కూడా తన బాడీ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వటం లేదు. ఇరవై నాలుగు గంటలు గడిస్తే గానీ ఏమీ చెప్పలేము. రాజేంద్ర చక్రవర్తి గారు, వీరాన్స్ చక్రవర్తి గారు బ్రతికే ఛాన్సెస్ చాలా లోగా కనిపిస్తున్నాయి అని ఉన్న సిచ్యువేషన్ చెప్తారు డాక్టర్స్. రాజేంద్ర చక్రవర్తి గారు చాలా ఎమోషనల్ అవుతూ, నేను అలా జరగకూడదు, నా కొడుక్కి ఏమీ కాకూడదు, మీరేం చేస్తారో నాకు తెలియదు, ఎంత ఖర్చయినా సరే నా కొడుకుకి మాత్రం ఏమీ కాకూడదు, అవసరమైతే ఫారెన్స్ నుంచి డాక్టర్స్ని రప్పిస్తాను అని అంటూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. డాక్టర్స్ మేము కూడా మా వంతు ప్రయత్నం చేస్తున్నాము రాజేంద్ర చక్రవర్తి గారు, మీరు ఇలా ఎమోషనల్ అవ్వకూడదు, ఉన్న సిచ్యువేషన్ మీకు చెప్పాలి కదా అని అంటారు. ఇక్కడ డాక్టర్స్ మాటలు విన్న మనసుని గుండె పగిలిపోతుంది. మనసుని కూడా ఏం మాట్లాడుతున్నారు మీరు, నా వీర బతకడు అని చెప్పటానికి మీరేమైనా దేవుళ్ళ? నా వీర గురించి అలా ఎలా మాట్లాడతారు? నా వీరకి ఏమవుతుంది? ఏమీ కాదు, నన్ను వదిలి అలా ఎలా వెళ్ళిపోతాడు అని ఏడుస్తూ నేను వీరాని చూడాలి, మీరు అన్నీ ఏవో లేనిపోనివి చెప్తున్నారు, నన్ను చూడగానే నా వీర లేచి కూర్చుంటాడు అని అంటూ చాలా ఎమోషనల్ అవుతూ మనసుని ఐసీయూలోకి వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడు రాజేంద్ర చక్రవర్తి కోపంగా ఐసీయూలోకి వెళ్ళిపోతున్న మనసుని చేయి పట్టుకొని ఆపి, ఇంకా నా కొడుకుని అలా కూడా బ్రతకనివ్వవా, వెళ్ళు ఇక్కడ నుండి అని అంటూ మనసుని దూరంగా నెట్టేస్తాడు. మనసుని నాలుగు అడుగుల దూరంలో కింద పడిపోతుంది. అయినా కూడా మనసుని లేచి మళ్ళీ రాజేంద్ర చక్రవర్తి దగ్గరికి వచ్చి, ప్లీజ్ అంకుల్, వీర గురించి అలా మాట్లాడకండి, నన్ను నమ్మండి, వీరకేమి కాదు, ఒక్కసారి నేను వీరాని చూడాలి, నేను తనతో మాట్లాడతాను, ఖచ్చితంగా నా కోసం నా వీర తిరిగి కోలుకుంటాడు, నన్ను ఒక్కసారి వీరాని చూడనివ్వండి అంకుల్.
మీరు నాకు ఏ శిక్ష విధించినా నేను భరిస్తాను. కానీ వీర నుండి దూరంగా ఉండమని మాత్రం చెప్పకండి అని అంటూ ఏడుస్తూ రాజేంద్ర చక్రవర్తి గారి కాళ్ళు పట్టుకుంటుంది మనస్విని. అప్పుడే విషయం తెలుసుకున్న మహాలక్ష్మి నిత్యలు హాస్పిటల్కి వస్తారు. రాజేంద్ర చక్రవర్తి మాత్రం మనస్సుని తన కాళ్ళు పట్టుకోవటం కూడా నచ్చక దూరంగా జరిగి, ఇంకొకసారి నీ నోటి వెంట అంకుల్ అని పిలిస్తే మాత్రం ఊరుకోను, అర్థమవుతుందా మనస్విని? అంతే, నీ వల్లే నా కొడుకు ఈ పరిస్థితిలో ఉండటానికి కారణం నువ్వే. నిన్ను నా కొడుకు కంటే ఎక్కువగా ప్రేమగా బాధ్యతగా చూసుకొని నా తల మీద పెట్టుకున్నాను. దానికి నాకు నా కొడుక్కి మంచి గుణపాఠం చెప్పావు మనస్విని. అయినా నిన్ను ఇంకా ఏమని నమ్మాలి? నా కొడుకుని ప్రాణంగా ప్రేమించావని నమ్మి నా కొడుకు సంతోషం నీతో పాటే ఉంది అనుకొని నా కొడుకుని తన తల్లిలాగా జాగ్రత్తగా చూసుకుంటావని నా కొడుకు బాధ్యత నేను నీకు అప్పగించాను. చాలా పెద్ద తప్పు చేశాను నేను. అలా నువ్వు మధ్యలోనే నా కొడుకును వదిలేసి వెళ్ళిపోతావని, నా కొడుకు ఈ పరిస్థితికి వస్తాడని తెలిస్తే వీరిని నీ జీవితంలోకి కాదు కదా, ఇండియాలో కూడా అడుగు పెట్టనిచ్చేవాడినే కాదు నేను. ఇంకెప్పుడు నువ్వు నా కళ్ళ ముందుకు రావద్దు, వీరిని కలవటానికి ట్రై చేయొద్దు, ఇక్కడ నుండి వెళ్ళిపో మర్యాదగా, లేకపోతే సెక్యూరిటీ చేత బయటికి గెంటించాల్సి వస్తుంది. నన్ను మరీ అంతగా దిగజార్చుకు. నా కొడుకు చావు బ్రతుకుల్లో ఉంటే నువ్వు ఎవరు నాకు? ఇక నీ స్థానం నా ఇంట్లో కానీ, నా మనసులో కానీ, నా కొడుకు జీవితంలో కానీ శాశ్వతంగా తొలగించేశాను మనస్విని అని మనస్విని మీద పట్టలేని ఆవేశంగా అరుస్తూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. మనస్వినికి రాజేంద్ర చక్రవర్తి అమ్ము అని కాకుండా మనస్సుని మనస్సుని అని అంటూ పరాదాన్ని చేసి మాట్లాడుతూ ఉంటే తన గుండెల్లో గుణపాలు దిగుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అయినా కూడా మనస్విని ఏడుస్తూ, ప్లీజ్ అంకుల్ అలా మాట్లాడకండి, నేను చేసింది తప్పే, నేను ఒప్పుకుంటాను, నా వల్ల వీరాకి ఇలాంటి పరిస్థితి వచ్చింది అని వీరని ఒక్కసారి చూస్తాను అంకుల్ అని అంటూ తన తల్లి మహాలక్ష్మి వైపుకి చూస్తుంది మనస్విని. మనస్విని ఏడుస్తూ మహాలక్ష్మి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తుంది. మహాలక్ష్మిని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ, నువ్వైనా చెప్పమ్మా అంకుల్కి, నేను కావాలని ఇదంతా చేయలేదు అని, వీర అంటే నాకు ప్రాణం అని అంటూ ఉంటుంది. మహాలక్ష్మి కోపంగా మనసుని దూరంగా జరిపి మనస్సుని చెంప మీద లాగిపెట్టి ఒకటి కొడుతుంది. మహాలక్ష్మి చాలా ఆవేశంగా, ఏం చెప్పమంటావే నీ గురించి? నా బిడ్డ మీ కొడుకుని అనేక విధాలుగా బాధపెట్టి ఇప్పుడు పొట్టను పెట్టుకోవాలనుకుంటుంది అని చెప్పమంటావా? ఇంకా నా కూతుర్ని మీ ఇంటి కోడలుగా బాగా చూసుకోండి అని చెప్పమంటావా? కనీసం ఆయన ముందు నాకు ముఖం కూడా లేకుండా చేశావు నువ్వు. పాపం వీర, నిన్ను ప్రాణంగా ప్రేమించినందుకు అతనికి ఈ స్థితి వచ్చింది. బంగారం లాంటి జీవితాన్ని నీ చేతులారా నువ్వే నాశనం చేసుకున్నావు అని ఏడుస్తూ ఉంటుంది మహాలక్ష్మి. నిత్య కూడా మనస్సుని చాలా కోపంగా చూస్తూ, ఎందుకు మను, ఎందుకు ఇదంతా చేశావు?
అని అంటూ ఉంటుంది. దేవ్ కూడా మనస్విని గారు మీరు ఇలా చేయాల్సింది కాదు, వీరు గారు చాలా బాధపడ్డారు మీ వల్ల అని అంటాడు. వాళ్ళందరూ అలా తనని అసహించుకోవడంతో మనస్విని నీరసంతో అక్కడే కింద కూలబడి ఏడుస్తూ ఉంటుంది. సిస్టర్ అక్కడికి వచ్చి మహాలక్ష్మి వాళ్ళతో మీరేమైనా చెప్పండి మిస్సెస్ విరాన్స్ చక్రవర్తి గారికి, మేము ఎంత చెప్పినా ఫస్ట్ ఎయిడ్ చేయించుకోవటం లేదు, చేతులకి గాయాల వల్ల ఇన్ఫెక్షన్ అవుతుందని అంటూ అంటుంది. అప్పుడు అందరి దృష్టి మనస్వినికి అయిన గాయాలపైన పడుతుంది. మనస్విని నుదుటికి అరచేతులకి అయిన గాయాలు చూసి అందరి మనసు చివుక్కుమంటుంది. రాజేంద్ర చక్రవర్తి మనస్వితో అలా మాట్లాడిసి రావటం, అటు వీర సిచ్యువేషన్ చూసి ఇటు మనస్విని కన్నీళ్లు, ఆమె చేతులకు ఉన్న గాయాలు చూసి చాలా ఎమోషనల్ అవుతూ వీరికి ఏదైనా అయితే మనస్విని పరిస్థితి ఏంటి, వీరి మీద ఉన్న ప్రేమతో అమ్ముని చాలా బాధ పెట్టానని చాలా ఎమోషనల్ అవుతూ రాజేంద్ర చక్రవర్తి గారికి గుండెల్లో నొప్పితో విలవిలలాడుతూ కింద పడిపోతాడు. దాంతో మనసుని ఏడుస్తూ అంకుల్ అంకుల్ ఏమైంది మీకు అని అంటూ రాజేంద్ర చక్రవర్తి దగ్గరికి వెళ్తుంది. రాజేంద్ర ఉలుకు పలుకు లేకుండా కింద పడిపోతూ ఉంటే మనసుని ఒకవైపు దేవ్ ఒకవైపు పట్టుకుంటారు. వెంటనే మనసుని డాక్టర్ డాక్టర్ అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే డాక్టర్స్ అక్కడికి వచ్చి రాజేంద్ర చక్రవర్తి గారిని కూడా ట్రీట్ చేస్తూ ఉంటారు. మనస్విని ఇటు వీర అటు రాజేంద్ర చక్రవర్తి ఇద్దరు చాలా ప్రాణాపాయ స్థితిలో ఉండేసరికి ఏం చెయ్యాలో అర్థం కాక ఏడుస్తూ ఆ దేవుడికి తన మొరను చెప్పుకుంటూ నాకు ఏమైనా పర్వాలేదు, నా వీరకి అంకుల్కి ఏమీ కాకూడదు, వాళ్ళకేదైనా అయితే నా బ్రతికే వ్యర్థం అని ఏడుస్తూనే ఉంటుంది. మహాలక్ష్మి నిత్య దేవులు కూడా మనస్సుని ఏ దీనంతటికి కారణం అని కోపాన్ని చూపిస్తూ ఉంటారు. మనస్సుని అందరి కోపాన్ని భరిస్తూ తన వీరాకి రాజేంద్ర చక్రవర్తి గారికి ఏమవుతుందోనని బాధపడుతూ ఉంటుంది. కానీ తనని ఎవరూ ఓదార్చడం లేదు. కనీసం తన శరీరానికి తగిలిన దెబ్బలు కూడా ఎవరూ పట్టించుకోవటం లేదు. మనస్విని ఐసీయూ ముందు అలాగే కూర్చొని ఏడ్చి ఏడ్చి కన్నీరు ఇంకిపోయి మౌనంగా ఉంటుంది. రెండు గంటల తర్వాత డాక్టర్స్ బయటికి వచ్చి రాజేంద్ర చక్రవర్తి గారికి హార్ట్అటాక్ వచ్చింది, అందుకే ఆలస్యం చేయకుండా స్టంట్స్ వేశాము, ఇక మీదట ఆయనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఆయనకి నచ్చని పనులు, ఆయన మనసుని బాధ పెట్టే విషయాలు ఏవి ఆయనకి చెప్పకూడదు, ఆయన గుండె చాలా బలహీనంగా ఉంది, ఇక ఆయన గుండె బాధాకరమైన విషయాలను తట్టుకునే పరిస్థితిలో లేదు అని చెప్తారు. ఇప్పుడు రాజేంద్ర చక్రవర్తి గారు కోలుకున్నారని సంతోషించాలా, వీరికి ఏదన్నా అయితే రాజేంద్ర చక్రవర్తి గారు ఏమైపోతారో అని బాధపడాలా అని అందరూ బాధపడుతూ ఉంటారు. మనస్విని కూడా నా వల్లే అంకుల్కి ఇలాంటి పరిస్థితి వచ్చిందని వీరాకి తెలిస్తే వీరా కూడా నన్ను అసహ్యించుకుంటాడు, ఇక వాళ్ళ జీవితంలో నా స్థానం లేనట్టే అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే డాక్టర్స్ వీరా దగ్గర నుండి బయటకు వచ్చి వీరు గారు అసలు ఏ ట్రీట్మెంట్కి స్పందించటం లేదు, ఇలా అయితే ఆయన పరిస్థితి చాలా క్రిటికల్గా మారుతుంది, ఏ క్షణాన ఎలాంటి వార్త వింటామో తెలీదు అని అంటూ ఉంటారు. మనసుని నా వీరాకి ఏమీ కాదు, మీరందరూ అబద్ధాలు చెప్తున్నారు, నా వీరాని నేను బ్రతికించుకుంటాను అని అంటూ మనస్విని ఐసీయూలోకి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. మనస్విని వెళ్ళేసరికి వీర శరీరంపై గాయాలు, వీర స్పృహ లేకుండా పడి ఉండటం చూసి ఎప్పుడూ నవ్వుతూ ఉండే నా వీర ఇలా ఉన్నాడేంటి అని అనుకుంటూ వీర గుండెలపై వాలి మనస్సుని గుండె పగిలేలాగా ఏడుస్తూ, నీకేం కాదు వీరా, నన్ను వదిలి వెళ్ళొద్దు. నీకేదన్నా అయితే నీ అమ్మ ప్రాణాలతో బ్రతకలేదు వీరా. నా కోసమైనా నువ్వు బ్రతకాలి వీరా. నీకు ఏదన్నా అయితే అంకుల్ ఏమైపోతాడు, నేనేమైపోతాను? నువ్వు మాకు ఉన్న ధైర్యం. నిజంగా నీకు నీ అమ్ము అంటే ప్రేమ ఉంటే నువ్వు నాకు ఇచ్చిన మాట ప్రకారం నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళవు. నువ్వు ఎక్కడికి వెళ్తే నేను కూడా అక్కడికే వచ్చేస్తాను వీరా. నేను నీ విషయంలో చేసిన తప్పుకు, నిన్ను అన్న మాటలకు నన్ను ఇంతగా శిక్షించకు వీరా. నీ అమ్ము ఏడుస్తే తట్టుకోలేవు కదా. నా కళ్ళల్లో కన్నీళ్లు చూడలేవు కదా నువ్వు. ఇప్పుడు చూడు నీ అమ్ము ఎంతగా ఏడుస్తూ ఉందో. నువ్వు లేకుండా ఈ అమ్ము కూడా ప్రాణాలతో ఉండదు వీరా. అలాంటిది పరిస్థితి వస్తే నీ నీకన్నా క్షణం ముందైనా నా ఊపిరి ఆగిపోతుంది. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది మనస్విని. మనస్విని కన్నీరు వీర గుండెలపై పడి వీర మనస్సు స్పందిస్తూ ఉంటుంది. వీర మనసుతో పాటు శరీరం కూడా కొంచెం కొంచెంగా ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతూ ఉంటుంది. డాక్టర్స్ ఆశ్చర్యంగా చూస్తూ తమ మనసులో ప్రేమ నిజంగా దేన్నైనా సాధిస్తుంది అని అనుకుంటారు. వెంటనే డాక్టర్స్, మనస్విని గారు మీరు బయటికి వెళ్ళండి, వీరు గారి సిచ్యువేషన్లో కొంచెం మార్పు వస్తుంది, మిమ్మల్ని మా పని చేసుకొనివ్వండి అని అంటూ ఉంటారు.